మీల్ మేకర్స్ ముందుగా మీల్ మేకర్స్ నానబెట్టుకోవాలి.
దీంట్లో
తర్వాత నూనె వేడయ్యాక మీల్ మేకర్స్ వేసుకోవాలి.
చెప్పు. వెళ్తుంది అనుకుంటా. చెప్పు.
ఇలా వేయించుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక వేరే ప్లేట్లోకి తీసుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని పెద్ద ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ పేస్ట్ వేసుకోవాలి. అల్లం, చిన్న ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కొద్దిగా పసుపు, సరిపడేంత ఉప్పు,
అయిందారా?
కారం, కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి.
పెట్టుకొని రెడీగా పెట్టుకోవాలి.
వేయించిన మీల్ మేకర్స్ ఇందులో వేసుకోవాలి. చివరిగా చెక్క లవంగం పొడి వేసి దించుకోవాలి.